ఈ వీడియోలో వర్గ సమీకరణాలను గురించి నేర్చుకుందాం. ఏబీసీలు వాస్తవ సంఖ్యలై a not equal to zero అయితే a x square plus b x plus c equal to జీరోను ఎక్స్లో వర్గ సమీకరణము అని అంటాము. ఉదాహరణకు x square plus five x plus six equal to zero ఒక వర్గ సమీకరణం. అదేవిధంగా వాస్తవానికి పి ఆఫ్ ఎక్స్ ఒక ద్విపరిమాణ బహుపది అవుతూ P of x is equal to zero రూపంలో ఉన్న అన్నిటినీ వర్గ సమీకరణాలు అని అంటాము. అయితే పి ఆఫ్ ఎక్స్లోని పదాలను వాటి పరిమాణాల ఆధారంగా అవరోహణ క్రమంలో రాస్తే దానిని వర్గ సమీకరణం యొక్క ప్రామాణిక రూపం అని అంటాము. బహుపదులు అనే అధ్యాయంలో దీన్ని నేర్చుకున్నాం కదా. అంటే a x square plus b x plus c equal to zero, a not equal to జీరోను వర్గ సమీకరణం యొక్క ప్రామాణిక రూపం అని అంటాము. మరియు y is equal to a x square plus b x plus సిని వర్గ ప్రమేయము అని అంటాము. ఇప్పుడు కొన్ని లెక్కలను చేద్దాము. ఈ క్రింది వానికి సరియగు వర్గ సమీకరణాలను కనుగొనుము. మొదటిది, ఒక దీర్ఘచతురస్రాకార స్థలము యొక్క వైశాల్యము ఫైవ్ ట్వంటీ ఎయిట్ చదరపు మీటర్లు. దీని పొడవు వెడల్పు యొక్క రెట్టింపు కంటే ఒక మీటర్ ఎక్కువ అయినా దాని పొడవు వెడల్పును కనుగొనుటకు అవసరమైన వర్గ సమీకరణమును కనుగొనుము. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ఈ దీర్ఘచతురస్రాకార స్థలం యొక్క వైశాల్యము capital A is equal to five twenty eight చదరపు మీటర్లు. దీని వెడల్పును ఎక్స్ అనుకుందాము. పొడవు equal to two into x plus one అవుతుంది కదా. మనకి దీర్ఘచతురస్రాకార వైశాల్యము ఈక్వల్ టు పొడవు ఇంటూ వెడల్పు కాబట్టి ఈ five twenty eight is equal to x into two x plus one అవుతుంది. ఇప్పుడు ఎక్స్ని టూ ఎక్స్ ప్లస్ వన్ని గుణిస్తే మనకి five twenty eight is equal to two x into x, two x square వస్తుంది. అలాగే ఎక్స్ ఇంటూ వన్ ఎక్స్ వస్తుంది. ఫైవ్ ట్వంటీ ఎయిట్ని కుడివైపుకి తీసుకువెళ్తే two x square plus x minus five twenty eight is equal to zero వస్తుంది. ఇదే మనకి అవసరమైన వర్గ సమీకరణము. ఇప్పుడు రెండవ లెక్కను చేద్దాము. రెండు వరుస ధనపూర్ణ సంఖ్యల లబ్ధము త్రీ జీరో సిక్స్ అంటే త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్ అయినా ఆ సంఖ్యలను కనుగొనుటకు అవసరమయ్యే వర్గ సమీకరణమును కనుగొనుము లేదా రాయుము అన్నది ప్రశ్న. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. ప్రశ్నలో రెండు వరుస ధనపూర్ణ సంఖ్యల లబ్ధము equal to three hundred and six అని ఇచ్చారు కదా. మొదటి సంఖ్యను ఎక్స్ అనుకుంటే తరువాతి వరుస సంఖ్య ఏమవుతుంది? ఎక్స్ ప్లస్ వన్ అవుతుంది. అంటే ఎక్స్ ఎక్స్ ప్లస్ వన్ల లబ్ధం త్రీ జీరో సిక్స్ అవుతుంది. దీన్ని సూక్ష్మీకరిద్దాము. X into x x square వస్తుంది, plus x into one x వస్తుంది, is equal to three hundred and six. Three hundred and సిక్స్ని ఎడమవైపుకి తీసుకువెళ్తే x square plus x minus three hundred and six is equal to zero వస్తుంది. ఇదే మనకి కావలసిన వర్గ సమీకరణం. ఇప్పుడు మూడో లెక్కను చూద్దాము. మూడో లెక్కలో రోహన్ తల్లి రోహన్ కంటే ఇరవై ఆరు సంవత్సరాలు పెద్దది. మూడు సంవత్సరాల తరువాత వారిద్దరి వయస్సుల లబ్ధం త్రీ సిక్స్టీ అయినా రోహన్ యొక్క ప్రస్తుత వయస్సును కనుగొనుటకు అవసరమయ్యే వర్గ సమీకరణమును రాయుము. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. ప్రశ్నలో రోహన్ తల్లి రోహన్ కంటే ఇరవై ఆరు సంవత్సరాలు పెద్దదని ఇచ్చారు. కావున రోహన్ వయస్సును ఎక్స్ అని అనుకుంటే రోహన్ తల్లి వయస్సు ఎక్స్ ప్లస్ ట్వంటీ సిక్స్ అవుతుంది. అయితే మూడు సంవత్సరాల తరువాత రోహన్కి ఎక్స్ ప్లస్ త్రీ సంవత్సరాల వయస్సు ఉంటుంది. అలాగే రోహన్ వాళ్ళ అమ్మ వయస్సు మూడేళ్ల తర్వాత x plus twenty six plus three అంటే ఎక్స్ ప్లస్ ట్వంటీ నైన్ అవుతుంది. మూడేళ్ల తర్వాత వారిద్దరి వయస్సుల లబ్ధం త్రీ సిక్స్టీకి సమానమని ఇచ్చారు కదా. కాబట్టి x plus three into x plus twenty nine is equal to three sixty వస్తుంది. దీన్ని సూక్ష్మీకరిస్తే x into x x square plus x into twenty nine twenty nine x plus three into x three x plus three into twenty nine eighty seven. ఇది త్రీ సిక్స్టీకి సమానము. ఇప్పుడు త్రీ సిక్స్టీని ఎడం వైపుకి తీసుకుని వచ్చి ట్వంటీ నైన్ ఎక్స్ని త్రీ ఎక్స్ని కలిపితే మనకి x square plus thirty two x plus eighty seven minus three sixty ఇది జీరోకి సమానము. ఈ eighty seven minus three sixty విలువ మైనస్ టూ సెవెంటీ త్రీ వస్తుంది. కాబట్టి x square plus thirty two x minus two seventy three is equal to zero వచ్చింది. ఇదే మనకి కావలసిన వర్గ సమీకరణం. దీనిని ఎక్స్ కొరకు సాధిస్తే రోహన్ యొక్క ప్రస్తుత వయస్సు వస్తుంది.